అంగన్వాడీలు గ్రాట్యుటీకి అర్హులని రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. గ్రాట్యుటీకి అర్హులు అనేదానికి కొన్ని విషయాలు సుప్రీంకోర్టులో ఉన్నవి ఏమిటంటే, అంగన్వాడీలు గుజరాత్ గవర్నమెంటు వేజెస్ కోసం వాళ్ళని నియమించింది. వేజెస్ కోసం ఎంప్లాయీస్గా నియమించింది కాబట్టి గ్రాట్యుటీ యాక్ట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ నిర్వచనం కిందకి అంగన్వాడీలు వస్తారు కాబట్టి వారికి గ్రాట్యుటీ ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. రెండో విషయం ఏమంటే, పంతొమ్మిది వందల తొంభై ఏడులో సెంట్రల్ గవర్నమెంటు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని ఎస్టాబ్లిష్మెంట్స్ నిర్వచనం కిందకి తీసుకొచ్చింది. ఎస్టాబ్లిష్మెంట్స్ నిర్వచనం కిందకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని తీసుకొచ్చింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం section one subsection three C ప్రకారం ఎస్టాబ్లిష్మెంట్స్గా వేటినైనా సరే నిర్వచిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ద్వారా ఇచ్చేటువంటి అవకాశం దానికి ఉంది ఈ యాక్ట్ ప్రకారం. అందుకని ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో విద్యా బోధన చేస్తున్నారు కాబట్టి ఇవి కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్సే కాబట్టి వీరికి గ్రాట్యుటీ చెల్లించాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. జనరల్గా గ్రాట్యుటీ అంటే ఏంటి అనేది కూడా మనం అనుకోవచ్చు. గ్రాటిట్యూడ్ అంటాం. గ్రాటిట్యూడ్ అనే మాట ఇంగ్లీష్ పదం, దాంట్లో నుంచే గ్రాటిట్యూడ్ అనే పదం వచ్చింది. గ్రాటిట్యూడ్ అంటే thanks giving అంటారు కదా, ఎవరికైనా thanks చెప్తాం. Thanks చెప్పడం అంటే కృతజ్ఞత. కృతజ్ఞత భావంతో ఇచ్చేటువంటి అమౌంట్ యజమాని కార్మికుడు తన దగ్గర పనిచేసిన కాలానికి కాను తను తన సంస్థ అభివృద్ధి కోసం కృషి చేశాడు కాబట్టి, లేదా తన సంస్థలో పనిచేశాడు కాబట్టి ఆ భావంతో ఇచ్చేటువంటి దాన్ని గ్రాట్యుటీ అంటారు. అంటే చట్ట ప్రకారం కూడా ఆ బాధ్యత, గ్రాట్యుటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది. ఆ ప్రకారంగా కార్మికులకి, కార్మికులు అంటే వేజెస్కి పెట్టుకున్నారు కాబట్టి ఎంప్లాయీస్ నిర్వహించడం కిందకి అంగన్వాడీలు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత గుజరాత్ గవర్నమెంటు అప్పుడు గ్రాట్యుటీ చెల్లించింది. పోయిన సంవత్సరం అంగన్వాడీలు కర్ణాటక రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసినప్పుడు కర్ణాటక ప్రభుత్వం దిగి వచ్చి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం నుంచి గ్రాట్యుటీ చెల్లిస్తాను అని నిర్ణయించింది. జీవో కూడా జారీ చేసింది. కర్ణాటక గవర్నమెంటు వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళు, ఆర్డర్ తీసుకురా, అప్పుడు ఇస్తాను అని చెప్పి మన andhrapradesh గవర్నమెంట్ లాగా చెప్పలేదు. అందుకని andhrapradesh గవర్నమెంట్ కూడా పక్కన ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వాన్ని చూసైనా సరే వెంటనే తను gratuity అంగన్వాడీ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం, నిన్న botsa satyanarayana గారు అంగన్వాడీ ఉద్యోగులకి తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని మేము ఒక్కసారే ఇస్తామని చెప్పాము, ప్రతిసారి ఇస్తామని మేము చెప్పలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు పెంచాము, ఒక అంతకుముందు ఉన్న వేతనాల కంటే వెయ్యి రూపాయలు పెంచాము, తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు పెంచాము. కాబట్టి మళ్ళీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ పెంచితే మళ్ళీ మేము పెంచాల్సిన బాధ్యత మాకేం లేదు, ఒక్కసారి అని చెప్పాం కాబట్టి రెండు వేల పంతొమ్మిదితోనే తీరిపోయిందని చెప్తున్నాడు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమంటే ఎక్కువ భాగం వేజెస్ పెరిగినటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కేవలం వెయ్యి రూపాయలే పెంచామని ఆయన botsa satyanarayana గారు అంగీకరించాడు చివరికి. అందుకని ఆయనకు అసలు విషయం బోధపడింది అనేది మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా ఎక్కువ భాగం రెండు వేల పద్దెనిమిదిలో పెరిగింది. అంగన్వాడీలు పోరాటం చేసిన తర్వాత ఎక్కువ భాగం పెరిగినటువంటి సంవత్సరం రెండు వేల పద్దెనిమిది, అంటే ఐదున్నర సంవత్సరాలు ఇప్పటికి పూర్తయింది. ఈ ఐదున్నర సంవత్సరాల్లో బా మన andhrapradesh ప్రభుత్వం లెక్కేసిన దాని ప్రకారమే ధరలు నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్లు పెరిగినాయి. నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్లని andhrapradesh ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ లెక్క లెక్కేసిన దాని ప్రకారం చూసినట్టయితే యావరేజ్గా పాయింట్కి ఏడు రూపాయల డెబ్బై నాలుగు పైసలు అయినప్పుడు దాదాపుగా మూడు వేల ఆరు వందల పైన దాదాపు మూడు వేల ఏడు వందల రూపాయలు ధరలు పెరిగినాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ధరల రూపంలోనే మూడు వేల ఏడు వందల రూపాయలు పెరిగినప్పుడు ఆ మేరకైనా సరే అంగన్వాడీ హెల్పర్లకి వర్కర్లకి వేతనాలు పెరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి వేతనాలు ఈ మేరకి ఈ మూడు వేల ఏడు వందల రూపాయల మేరకి వాటి విలువ తగ్గిపోయింది. పదకొండు వేల ఐదు వందల్లో మూడు వేల ఏడు వందలు తీసేయాలి, ఏడు వేలలో మూడు వేల ఏడు వందలు తీసేస్తే ఎంత విలువ ఉంటుందో ఇప్పుడు ఆ పదకొండు వేల ఐదు వందలు ఏడు వేలు పెడితే ఆ సరుకులు ఆ మేరకి తగ్గిపోతాయి. ఆ మేరకైనా సరే వేతనాలు పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వైసీపీ గవర్నమెంట్ ఇప్పటికైనా సరే తెలివిగా వ్యవహరించాలని, ఈ కనీస వేతనాలు తప్పకుండా మినిమం వేజెస్ అయినా సరే రివైజ్ చేసి చెల్లించాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోరాటం ఈ కనీస వేతనాలు చెల్లించేంత వరకు కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది.